అదే ముస్లిం సహోదరులు చూడండి, వాడు అంతకుముందు ఏ కులం వాడే మనం పర్లేదు, ఒక్కసారి వాడు ముస్లిం స్వీకరించాడా, మతాన్ని స్వీకరించాడా, వాళ్ళు అంటారు నీ కులంతో మాకు లేదు, నువ్వు నా సహోదరుడు. వాళ్ళు ఆలింగనం చేసుకుంటారు, వాళ్ళ పిల్లలు ఇస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు. వాళ్ళకి ఎంత మాత్రం కూడా కులంతో పిలవరు, పేరుతోనే పిలుస్తారు. ఫలానా మాదిగోడు థామస్ అనరు, లేదంటే ఫలానా మాదిగోళ్ళ అబ్బాయి మా ముస్లిం కన్వర్టెడ్ కదా రీసెంట్గా ఆ అబ్బాయి అనరు. ఏదైతే పేరు పెట్టి ఆ పేరుతో పిలుస్తారు అంతే. ఆ విధంగా వాళ్ళ లోపల కులం అనేది ఎంటర్ కాలేదు ముస్లిమ్స్లోకి, కాబట్టి వాళ్ళు ఐక్యంగా ఉండగలుగుతున్నారు. కానీ ఈరోజు క్రైస్తవులు ఐక్యంగా ఉండలేకపోతున్నారు. దానికి ప్రథమ కారణం ఏంటంటే కులమైనది. కాబట్టి సహోదరి సహోదరులరా, కులాన్ని మనం అసలు చెప్పనేకూడదు. కులాన్ని.